గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఘన విజయం సాధించి తెనాలి వచ్చిన టీడీపీ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు పార్టీ నేతలు ఘన స్వాగతం పలికాయి. సంగం జాగర్లమూడి వద్ద నుంచి భారీ ర్యాలీగా ఆయన్ను తెనాలి తీసుకువచ్చారు. ముందుగా వినాయకుడి గుడిలో పూజలు చేశారు. అనంతరం దారి పొడవునా ఆలపాటిని గజమాలలతో సత్కరిస్తూ భారీ ర్యాలీగా తీసుకొచ్చారు. ఆ తర్వాత తెనాలి ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన విజయోత్సవ సభలో కేక్ కటింగ్ చేశారు. పట్టభద్రులు పట్టం కట్టిన అనుభవం తెనాలి గడ్డపై త్యాగానికి నిదర్శనమని కేంద్ర మంత్రి పెమ్మసాని తెలిపారు.
కూటమి నాయకులు, పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు, మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మాజీ మంత్రిని గౌరవనీయురాలు శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు చల్లా తిరుపతిరావు గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి కరీముల్లా గారికి, హరి గారికి, వెంకట్రావు గారికి, హరిప్రసాద్ గారికి, సాంబరెడ్డి గారికి, చిట్టిబాబు గారికి, నియోజకవర్గ వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. కానీ పెద్ద ఆయన కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ నాయకత్వంలో ఉన్న పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ మరి ఒక మాట మీద నాకు ఇవ్వటమే కాకుండా వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఒకే మాట ఒకే పాట మీద కలిసి చేయబట్టి ఇంత మెజార్టీ సాధించాను. ఇది నా ఇది ఒక రాష్ట్ర చరిత్ర కాదు, మీకు తెలుసో తెలీదో, రే ఆగండిరా వెనకమాల ఉండే బాబు, రాష్ట్ర చరిత్ర కాదు ఇది. ఈ ఎన్నిక రాష్ట్ర చరిత్ర కాదు, దేశ చరిత్రలోనే ఇంత మట్టికి ఇంత మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఈ ఈ ఈ ఈ ఘనత మనకు దక్కిందంటే ఇది వీళ్ళందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను మీ అందరి ముందర ఉన్నాను మళ్ళా అని చెప్పి మీకు మనం చేస్తున్నాను. అంటే ఎప్పుడు కూడా మనకు పదవి వచ్చిందనో లేకపోతే ఇంకోటి వచ్చిందని కాదు, ఇవాళ మీరు చేసిన రచ్చ మామూలు రష్ కాదు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒకసారి నాకు ఫోన్ చేస్తే నేను దొరకలా. ఎన్నికలు అయిపోయినాయి. ఇందాక మన బాబు చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదు నూట అరవై నాలుగు వచ్చింది. నాకు కూడా నేను కూడా హ్యాపీగా ఉన్నా. నేనేమి ఆ క్షణాలైతే బాధపడ్డాను, కన్ఫ్యూజన్ అయ్యాను. మీకు అంత ముందరే చెప్పాను మొన్న మీటింగ్లో, మళ్ళీ చెప్పిన మిమ్మల్ని విసిగించదలుచుకోవాలి. అయితే పెమ్మసాని రవి గారు, చంద్రశేఖర్ గారి తమ్ముడు, ఎక్కడున్నారని అడిగాడు నన్ను. నీ ఇంటి దగ్గర ఉన్న బాబు అంటే ఇంటికి వచ్చాడు. అన్నయ్య మిమ్మల్ని కలవమన్నాడు, మీకు బాబు గారి నుంచి పిలుపు వస్తుంది, మీరు గౌక్కి నో అనబాకండి. అన్నదమ్ములిద్దరికీ నా మీద అనుమానం, ఎక్కడో ఏదైనా గౌక్కి నో అంటాడేమో అని చెప్పి అనుమానం. మిమ్మల్ని ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నారు, మీరు మాత్రం నో అనొద్దు అని చెప్పి చెప్పారు. సర్లేండి అని చెప్పాను. ఆయన చెప్పిన తర్వాత ఈయనకి ఫోన్ చేశారు, ఎవరికి, మన ఆనంద్ బాబు గారికి. అంటే నాతో కలిసి ఉండటమే కాకుండా, కలిసి జీవించడమే కాకుండా, ఇద్దరం రాజకీయాల్లో ఉండటం కాకుండా, కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా మరి నా మాట ఆయన, ఆయన మాట నేనుగా, ఇద్దరిది ఒకటే మాటగా ఈ జిల్లాలో మరి ఒక నియోజకవర్గంలో నేను పుట్టి పెరిగిన నియోజకవర్గంలో తను నాకు ఇక్కడే కావాలి అని చెప్పి ఆ రోజున అడగటం, నీకు ఇక్కడ కావాలంటే నాకేం అభ్యంతరం లేదని చెప్పి తన్ని ఆహ్వానించటం, ఆ రకంగా ఇద్దరి యొక్క కలయిక విద్యార్థి దశ నుంచి తను యువ యువకుడుగా నేను మరి నిజంగా కాడి కింద ఏ రకంగా జోడెద్దులు ఉంటాయో ఆ రకంగా మా రాజకీయం నడిచింది. నాకు తెలుసు, నాకంటే ఎక్కువ ఆనందపడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉండారు రాజకీయాలు అంటే అది ఆనందబాబు. పేరు చెప్పలే, వేదిక మీద ఉన్న పెద్దల గురించి చెప్తూ మరి సోదరుడి గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఓడిపోయి తను గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో. ఇంటికి వచ్చి నా భార్య పక్కన కూర్చొని భార్యని వాటేసుకొని ఏడ్చాడు, నేను గెలవలేదని చెప్పి. ఆ రోజు నేను ఎల్లు నువ్వు వెళ్ళి కలువు చంద్రబాబు నాయుడు అంటే నేను వెళ్ళను, నువ్వు నన్ను తీసుకెళ్తే వెళ్తానని చెప్పి మొండికేసి కూర్చున్నాడు ఆ రోజున. ఎందుకంటే నాకు నేను రాజకీయాల్లో చాలామంది చేశాను, గొప్పవాళ్ళని చేశారు. అయితే మర్చిపోలేనటువంటి వ్యక్తులు ఎవరంటే నా జీవితంలో మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎందుకంటే పెట్టినరోజు పెళ్లి కూడు లేకపోతే తదినం అని చెప్పి అనుకునే మన ప్రపంచంలో ఉన్నాం. అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చూసుకునే నాయకత్వం కూడా మనం చూసాం చాలా సందర్భాల్లో. కానీ అది కాదు, నా కోసం పనిచేసి నన్ను నమ్ముకున్నానని నేను బతికించాలనుకునే క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి చి-, చిన్నాడైనా నాకు అంటే పెమ్మసాని చంద్రశేఖర్ లక్షణం అది. దాన్ని మనం గౌరవించాలి. అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా కనీసం నేలకి మట్టి అంటకుండా చూడాలి అనే భావన మనందరికీ కలగాలని చెప్పి ఈ సందర్భంగా మీకు ఈ అంశాన్ని చెప్తున్నాను. మీరు నన్ను ఏ రకంగా చూశారు, ఏ రకంగా నా కోసం పనిచేశారో నాకు తెలుసు. అదేవిధంగా నా కోసం నాకు సీట్ రాకపోతే తను తలకాయ ఉంచుకొని కూర్చుంటాడు, అదేవిధంగా బాధపడతాడు, నేను, నేను తెచ్చుకోలేకపోయినా తీసుకొచ్చుకోలేకపోయినా అని చెప్పి నాకు కోసం పోరాడలేకపోయానని చెప్పి బాధపడినటువంటి వ్యక్తి ఆనంద్ బాబు. అంటే ఇట్లాంటి క్యారెక్టర్స్ ఎప్పుడు కూడా రాజకీయాల్లో అవసరం. ఎందుకంటే పది మందికి బతికించగలిగినటువంటి సమర్థత, శక్తి ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మనకు కావాలి.
డ్రగ్స్ ఏమన్నా ఇచ్చారా వీళ్ళకి, ఈ విధంగా అనుమానం. ఆ విధమైనటువంటి ఒకటి ఉత్సాహం, ఉప్పొంగేటువంటి అభిమానం, ఏ అంటే మొత్తం సైలెంట్ అయిపోతారు. ఇది నేను ఎక్కడా చాలా తక్కువ మంది నాయకుల్లో చూసినటువంటి, అది మీ మీకు వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం కాబట్టి చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకొక విషయం రాజా గారు చెప్పినట్టు ఇప్పటి నుంచి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే కనీసం పది నుంచి పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక చిన్న ప్రాజెక్టు శాంక్షన్ చేసి తీసుకురావటానికి నేను కేంద్ర మంత్రిగా ఉంటేనే ఎంతో టైం పడతా ఉంది. అంతా నాకు వ్యవస్థలన్నీ అర్థం చేసుకొని మనుషులందరూ ఉండి సమర్థత ఉండి అందరినీ కలుపుకొని వెళ్ళగలిగిన నాకే ఇన్ని రోజులు పడతా ఉంది అంటే మామూలుగా చాలా కష్టం ఒక ప్రాజెక్ట్ తీసుకురావటం, తీసుకువచ్చిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం ఇంకా కూడా చాలా కష్టం. ఇవన్నీ కాబట్టి రెండు మూడు సంవత్సరాల్లో ఏది అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కనీసం పది పదిహేను, ఇప్పుడు అంటే అవుటర్ రింగ్ రోడ్డుదే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి. అవుటర్ రింగ్ రోడ్డు వచ్చేటప్పటికి డెబ్బై మీటర్లు అని పెట్టారు ఫస్ట్. డెబ్బై మీటర్లు అంటే మేమేమను డెబ్బై మీటర్లు అంటే ఇప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే ఒక పాతిక ముప్పై నలభై సంవత్సరాలకు వెళ్ళేటప్పటికీ ఈ మా పెద్ద నగరం అయిపోతే అందరు ప్రతి ఇంటికి కారు వస్తే, ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ భూముల రేట్లు పెరుగుతాయి, అందరూ కార్లు కొనుక్కునేటువంటి పరిస్థితి అన్నీ ఉంటుంది. ఫ్యూచర్లో ఇది సరిపోదని దాన్ని నూట నలభై మీటర్లు పెట్టమని అడిగాం. డెబ్బై మీటర్లతో అంతా ప్రాజెక్ట్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని వన్ ఫార్టీ మీటర్స్ అంటే మళ్ళీ మొత్తం రీడిజైన్లు చేయించాలి, క్యాబినెట్కి వెళ్ళాలి, మోదీ గారు అప్రూవ్ చేయాలి, దీనికి మళ్ళీ నాలుగు వేల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. వారు భరిస్తారా, మనం భరిస్తామా, ఏ విధంగా భరిస్తాం, ఇవన్నీ చేయటం ఒక ఎత్తు. ఏం తీసుకురావాలి, ఏదో ఒకటి హడావుడిగా చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు చేసేయగలుగుతారు. కానీ ఒక విజన్ తోటి ఈ ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా ఉండాలి, ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు చరిత్రలో గుర్తు ఉండే విధంగా ఉండాలి అంటే అన్ని పకడ్బందీగా ప్లాన్తో చేయాల్సినటువంటి అవసరం. ఇవన్నీ చేసి డబ్బులు తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్స్, ల్యాండ్ ఎక్విజిషన్లో మీకు తెలుసు ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయో, మళ్ళీ అందులో కొంతమంది ల్యాండ్ ఇవ్వన ఇవ్వనంటారు. ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని రోడ్లు వేసి ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది. తెనాలి గడ్డపై త్యాగానికి నిదర్శనం. ఆలస్యమైన మా అందరి చేత ఓటు వేయించుకొని ఆరు సంవత్సరాలు అధికారం అనుభవించబోతున్న అదృష్టవంతులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఇందాక వస్తా ఉంటే చూసా మీ మీ అభిమానం, మీ ఉత్సాహం ఇవన్నీ. యాక్చువల్గా ఎలక్షన్స్ ముందే నాకు తెనాలి వస్తే అందరూ వచ్చి సార్ రాజా గారికి సీట్ ఇప్పిండి సార్ అనేవాళ్ళు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రోజు ఇదే పంచాయతీ ఉండేది నాకు. ఎందుకంటే ఫస్ట్ బురిపాలెంలో నేను వచ్చింది ఇక్కడ అడుగు పెట్టినప్పుడు. ఏంది రాజా గారు ఎంత మందిని ఎట్లా చేసుకున్నారు, ఎంత పకడ్బందీగా ఇంతమంది చెప్తున్నారని నాకు కూడా ఆశ్చర్యం వేసేది. ఏంది రాజా గారు చేపిస్తున్నారా, నిజంగానే అభిమానం ఉందా ఇందులో అని. అంటే ఆ విధంగా ఉంటే ఆ రోజున నాకు నిజంగానే అనిపించింది వాస్తవం. అంటే ఎంత కష్టపడకపోతే అందులో అన్ని రకాల వర్గాల వారు, కులాల వారు, మతాల వారు అందరూ వచ్చి చెప్పేవాళ్ళు ఒకటికి పదిసార్లు. ఆ రోజున అప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతా, సార్ చాలా అభిమానం ఉంది ఆయనకి, ఎట్టి పరిస్థితులు ఎక్కడొచ్చాడు న్యాయం చేయాలి, ఇది ధర్మబద్ధం అని చెప్పి నాకు తెలిసిన లాంగ్వేజ్లో నాకు ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు చెప్పాను. వారు కూడా ట్రై చేశారు. అయినప్పటికీ కొన్ని ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ వల్ల కానీ సామాజిక సమీకరణల వల్ల కానీ ఆ రోజున కుదరలేదు. అయినప్పటికీ కూడా రాజా గారు చెప్పినట్టు మేమందరం కూడా ఎట్లా ఎవరిని అన్నప్పుడు ఇందులో నిస్సంకోచంగా వేరే వాళ్ళకి అవకాశం ఏమీ లేదు, ఇందులో పెద్ద డిస్కషన్ కూడా ఏమీ లేదని ఆ రోజు రాజా గారి పేరు మేమందరం కూడా సూచించడం జరిగింది.
ఇది ఎందుకు చేశానంటే, ఒకటి మీరు మీ మీద పెట్టుకున్నటువంటి అభిమానం వారు, రెండోది సీటు రానప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. ఎందుకంటే అన్ని సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నప్పుడు బాధ రాకపోతే ప్రాబ్లం, బాధ వచ్చిందంటే మనిషి అన్నట్టు బాధ ఉంటుంది, అది తప్పులేదు. వచ్చినా కూడా ఎలక్షన్ అంతా కూడా మొత్తం వారే దగ్గర, ఎందుకంటే మనోహర్ గారు కూడా నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు కొన్ని రోజులు అప్పట్లో, నాకు పెద్దగా ఐడియా లేదు. సో ఇద్దరిని దగ్గరుండి మొత్తం ఎలక్షనీరింగ్ అంతా చేసి ఎంతో బయట చెప్పలేని కొన్ని సహాయాలు కూడా చేసి ఆయన మా అందరి విజయానికి అఖండ మెజారిటీని తీసుకొచ్చారు ఆ రోజున. కాబట్టి వారికి ఇది తీసుకురావడం అనేది మా కనీస ధర్మం, కృతజ్ఞత, బాధ్యత.